మార్షల్ ఆర్ట్స్లో పవన్ కళ్యాణ్కు అరుదైన గౌరవం దక్కింది. జపాన్ కత్తిసాము కళ కెంజుట్సులో ఆయనకు ఫిఫ్త్ డాన్ పురస్కారం లభించింది. అంతేకాకుండా టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదుతో సత్కరించారు. సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలోనూ తన మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యాన్ని చాటుకుంటూ Pawan Kalyan ఈ ఘనత సాధించారు. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడుగా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన Pawan Kalyan హీరోగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. నటుడిగానే కాకుండా రచయితగా, దర్శకుడిగా, స్టంట్ కోఆర్డినేటర్గా, కొరియోగ్రాఫర్గా, గాయకుడిగా ఇలా పలు విభాగాల్లో తన ప్రతిభను చాటుకునే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మార్షల్ ఆర్ట్స్ లోనూ ప్రావీణ్యం ఉన్న Pawan Kalyan తాజాగా ఓ అరుదైన ఘనత సాధించారు. Pawan Kalyan ప్రాచీన జపనీస్ కత్తిసాము కళ కెంజుట్సులో అధికారికంగా ప్రవేశం పొంది అంతర్జాతీయ గౌరవాన్ని సాధించారు. 3 దశాబ్దాలకు పైగా ఆయన క్రమశిక్షణతో సాగించిన సాధన, మార్షల్ ఆర్ట్స్ పట్ల ఉన్న అంకిత భావానికి నిదర్శనంగా ఈ ప్రపంచ స్థాయి గుర్తింపు లభించింది. సినిమాల్లోకి రాకముందే Pawan Kalyan మార్షల్ ఆర్ట్స్ ప్రయాణం ప్రారంభమైంది. కరాటే, యుద్ధ కళల పట్ల అమితమైన ఆసక్తి కలిగిన పవన్ చెన్నైలో ఉన్న రోజుల్లోనే శిక్షణ తీసుకున్నారు. తాత్వికంగా బలమైన పునాది ఏర్పరచుకున్నారు. జపనీస్ సమురాయ్ మార్షల్ ఆర్ట్స్ సాంప్రదాయాల గురించి తెలుసుకున్నారు. Pawan Kalyan సినిమాల్లోనూ మార్షల్ ఆర్ట్స్ చూపించారు. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, తమ్ముడు, ఖుషి, అన్నవరం, ఓజీ వంటి చిత్రాల్లో తన మార్షల్ ఆర్ట్స్ కళను తెరపై చూపించారు. జపాన్ సాంప్రదాయ యుద్ధ కళల్లో అత్యంత గౌరవనీయమైన సంస్థలో ఒకటైన Sogo Budo Kanri Kai నుంచి Pawan Kalyan కు 5వ డాన్ పురస్కారం లభించింది. అలాగే సోకే మరమత్ సెన్సైలోని Takeda Shingen Clan లో ప్రవేశం పొందిన తొలి తెలుగు వ్యక్తిగా ఆయన నిలిచారు. అంతేకాకుండా గోల్డెన్ డ్రాగన్స్ సంస్థ ద్వారా పవన్ ను టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే బిరుదుతో సత్కరించారు. దీనికి సంబంధించిన వీడియోని Pawan Kalyan క్రియేటివ్ వర్క్ సంస్థ సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక సినిమాల విషయానికి వస్తే Pawan Kalyan ప్రస్తుతం Ustaad Bhagat Singh చిత్రంలో నటిస్తున్నారు. Harish Shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో Srileela, Raashi Khanna హీరోయిన్లుగా నటిస్తున్నారు. సమ్మర్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఓ సినిమా చేయడానికి Pawan Kalyan రెడీ అవుతున్నారు.